పెట్టుకుని నీ మరలా ముందుకు వెళ్తున్నావా? చెప్పండి అమ్మా. లేచిన తర్వాత మనకు తగిలిన గాయాలు తుడుచుకున్న, కట్టే గాయాలు కట్టుకుని మన ప్రయాణాన్ని మరలా ముందుకు కొనసాగిస్తాం. కానీ ఎలాగో పడిపోయాం కదా, ఇక్కడే సతికి వెళ్ళిపోదాం అనుకో అని ఎవరు అనుకోరు కదా. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో కూడా అనేక సందర్భాల్లో మనం పడిపోయే పరిస్థితులు మనకి ఎదురుగా వచ్చినప్పుడు, ఒకవేళ నువ్వు పడిపోయినా గానీ ఆ పడిపోయిన స్థితిని చూసి నువ్వు ఆగిపోక గానీ, నీవు పడిపోయిన స్థితిని చూసి నీవు కృంగిపోక గాని, పడిపోయిన స్థితిని చూసి నువ్వు నీ యొక్క ఆత్మీయ జీవితం, ఆత్మీయ పోరాటం, ప్రార్థన జీవితాన్ని ముగించుకు గాని తిరిగి మరలా లేవనెత్తగలిగినటువంటి యేసు వైపు చూచుచు నీవు నడవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారే నీతిమంతులు. నీతిమంతుడు అంటే ఎవరు? పడినా లేచేవాడు నీతిమంతుడు.